నమస్కారం. ఈ పత్తిల్లో ఒక 100 రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అందులో మనం కొన్ని చెప్పుకుందాం. మామూలుగా ఏంటంటే నార్మల్ డెలివరీకి, అంటే నార్మల్ డెలివరీ అవడానికి రావి కొమ్మలు తల కింద పెడితే నార్మల్ డెలివరీ అయిపోద్ది. బుద్ధుడు జ్ఞానోదయం అయింది ఈ చెట్టు కిందే, ప్రసవించింది ఈ చెట్టు స్పర్శ వల్లే. అందుకు బుద్ధుడికి ప్రత్యేకంగా ఈ బోధి వృక్షం చెప్తారన్నమాట. అలా ఏంటంటే ఇది నార్మల్ డెలివరీకి తల కింద పెడితే నార్మల్ డెలివరీ అయిపోద్ది. రెండు కొమ్మలు ఇలాంటి రెండు కొమ్మలు ఆ తల కింద పెడితే నార్మల్ డెలివరీ అయిపోద్ది. అలాగే రెండోది సంతానోత్పత్తి కలగడం కోసం మనం ఇంతకుముందు వేరే ఫార్ములా చెప్పుకున్నాం. ఇంకా దానికన్నా అద్భుతమైన ఫార్ములా ఏంటంటే రావి పళ్ళు, ఈ రావికాయలు ముగ్గిపోయి రాలిపోతాయి. ఈ భూమి మీద ఏ వృక్షమైతే పువ్వులు పూయకుండా కాయలు కాయగలదో అది సంతానోత్పత్తి కలిగించగలదు. అలాంటి మొక్కల్లో రావి మొక్క ఒకటి. రావి మొక్క పువ్వులు పూయదు, కొమ్మ మీద అలా కాయలు వచ్చేస్తాయి. అలా పుష్పాలు లేకుండా కాయలు కాసే మొక్క ఏదైనా సంతానోత్పత్తి కలిగించగలదు. అలా ఏంటంటే ఆ రావికాయలు, రావి పళ్ళు ఎండబెట్టి 100 గ్రాములు రావి పళ్ళు, 100 గ్రాములు పటికి బెల్లం, 100 గ్రాములు తామర గింజలు, ఈ మూడు సమభాగాలు చూర్ణం చేసి పొడి వేసుకుని రోజు ఒక పావు చెంచా పొడి పొద్దున్న సాయంత్రం ఇద్దరు వేసుకోవచ్చు. ఇది ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు రోజు రాత్రిపూట పాలతో సేవిస్తే 12 సంతానం కలుగుద్ది. ఒక 40 రోజులు సేవించారనుకోండి, ఈ పీసీఓడీసు, ట్యూబ్ బ్లాకులు ఏవో చెప్తారు కదా బోల్డు రకాలు. సో ఏవైనా సరే గర్భాశయ సంబంధించిన వ్యాధులన్నీ, గర్భానికి ఏవైతే అవాంతరాలు కలుగుతున్నాయో అవన్నీ పోయి గర్భం సహజ స్థితికి వస్తుందన్నమాట అండి. రెండు, అలాగే మగవాళ్ళకి ఏంటంటే వాళ్ళ తాలూకు స్పెర్మ్ కౌంట్ ఇంప్రూవ్ అవుద్ది, మోటాలిటీ అంటే యాక్టివిటీ పెరుగుతాయి, కౌంటు ఇంప్రూవ్ అవుద్ది, ఆ యాక్టివ్గా ఉంటారు అనమాట. ఆ తద్వారా ఇద్దరికి సంతానోత్పత్తి కలుగుద్ది అనమాట. అందుకేంటంటే రావికాయల పొడి 100 గ్రాములు, పట్టిక బెల్లం 100 గ్రాములు, 100 గ్రాములు తామర గింజల చూర్ణం 100 గ్రాములు, ఈ మూడు కలిపేసి పావు చెంచా చూర్ణం రాత్రి ఒక గ్లాసు పాలు, అంటే 200 ml, 200 ml పాలు బెల్లం వేసుకుని పొడి వేసుకుని పాలు తాగేయడమే. అలా ఇద్దరు నైట్ పూట తీసుకుంటే మంచిది. ఒకవేళ పాలు పడవు ఏమంటే అనుకుంటారు చాలామంది, అలా పాలు పడకపోతే వాటర్ తీసుకోండి. ఏదైనా పొడి లోపలికి వెళ్ళడం ముఖ్యం. ఓ 40 రోజులు వాడండి, వాడితే ఒక 3 నుంచి 6 నెలల్లో సంతానం కలుగుద్ది. జ్ఞాపకశక్తికి, మేధస్సు పెరగడానికి మైండ్ యాక్టివ్గా ఉండడానికి, స్ట్రెస్, టెన్షను, డిప్రెషన్ తగ్గడానికి, లేదా మైండ్ అంటే మేధస్సుకు సంబంధించిన అంటే మెదడు పరిపూర్ణంగా ఉండడానికి, యాక్టివ్గా ఉండడానికి ఒక మంచి పరిష్కారం ఏంటంటే రావి ఆకుల విస్తరి. రావి ఆకులతో విస్తర కుట్టుకుని నెయ్యి రాసి దానికి ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి రాసి భోజనం చేశారనుకోండి, పిల్లలకి పెట్టారనుకోండి, వాళ్ళ మేధస్సు అమోఘంగా ఉంటుంది అన్నమాట. జ్ఞాపకశక్తి అద్భుతంగా ఉంటుంది. రెండు, బుద్ధిమంతులు అవుతారు. బుద్ధికి ప్రతీక అనమాట బోధి వృక్షం. జ్ఞానాన్ని కలిగిస్తామన్నమాట రావాకు విస్తరలో భోంచేస్తే అంత మంచి ఉపయోగం ఉంది. రావాకులు విస్తర లేకపోయినా మీరు ఒక ఆకు మనం తినే ప్లేట్లో ఆకు పెట్టి పైన అన్నం పెట్టేసి నెయ్యి రాసి ఆకుకి ఆ భోజన పనులు పెట్టి పైన అన్నం పెట్టుకుని తినేసినా మనకి మేధస్సు పెరుగుతుంది. కానీ ఖచ్చితంగా విస్తరిలో ఒక 40 రోజులు కానీ పిల్లలకు భోజనం పెట్టామంటే ఖచ్చితంగా మంచి మేధావంతులు అవుతారు. ఈ అశ్వత్థ పత్రంతో అంటే రావి ఆకుతో ఉపయోగాలు ఏంటంటే రక్తస్రావం అయ్యేవాడు ఆడవారికి ఋతుస్రావంలో రక్తస్రావం, అధిక రక్తస్రావం అయ్యే వాళ్ళకి ఈ రావి ఆకులు మీకు పచ్చి దొరికితే ఓ 4 ఆకులు 100 ml నీళ్లు అంటే కప్పు నీళ్లు మరిగించి కొంచెం బెల్లం వేసి ఆ నీళ్లు ఆ రోజంతా తాగితే రక్తస్రావం తగ్గుద్ది అనమాట. లేదంటే ఇంకో ఫార్ములా ఏంటంటే 100 గ్రాములు రావాకులు పొడి చేసుకుని 100 గ్రాములు బెల్లం కలిపేసి బెల్లం పొడి కలిపి ఆ పొడిని ఋతుస్రావం అయ్యేటప్పుడు, అది అధిక రక్తస్రావం అయ్యేటప్పుడు అరకప్పు వేడి నీళ్ళలో అర చెంచా పొడి కలిపి తాగాలన్నమాట. అలా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అలా 3 రోజులు తాగితే రక్తస్రావం తగ్గిపోద్ది. రక్తస్రావం అంటే కొంచెం దీర్ఘకాలంగా చాలామందికి ప్రతి నెల ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు ఓ 2-3 నెలలు వరుసగా ఆ టైంలో తాగారనుకోండి, ఇంకా 4-5 నెలల తర్వాత ఇంకా రక్తస్రావం అవ్వదు, ఆ గర్భసంచిలో ఉండే ట్యూమర్స్ కూడా పోతాయి అన్నమాట. నమస్కారం.